వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖలో నిర్వహించబడుతున్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ఉద్యోగులు రోడ్డెక్కారు. తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జీవీఎంసీ గాంధీ విగ్రహం ఎదుట నిరసన చేపట్టారు. తమ డిమాండ్లను ఉద్దేశిస్తూ నినాదాలు చేశారు. ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం ఆరు సంవత్సరాల ఉద్యోగ బాధ్యతలు పూర్తి చేసిన సిహెచ్ఓలను రెగ్యులర్ చేయాలని, ఎన్హెచ్ఎం ఉద్యోగులతో సమానంగా ఇరవై మూడు శాతం వేతన సవరణ చేయాలని డిమాండ్ చేశారు. పని ఆధారిత ప్రోత్సాహకాలను వెంటనే క్రమబద్ధీకరించాలని, నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అందించాలని కోరారు. తమ సమస్యలు పరిష్కరించేంత వరకు నిరవధిక సమ్మె చేస్తామని, భవిష్యత్తులో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
అంటే మేము రిక్రూట్ అయ్యి ఆరు సంవత్సరాల కన్నా ఎక్కువ అవుతుందండి. చాలామంది ఈ ఉద్యోగంలో పదివేల ముప్పై రెండు మంది ఉద్యోగం చేస్తున్నారండి. ఎమ్ఎల్హెచ్పీస్గా, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్గా వర్క్ చేస్తుంటే మాకు ఎవ్వరికి రెగ్యులరైజేషన్ అనేది జరగలేదండి ఇప్పటి వరకున. మేము అందరినీ రెగ్యులరైజేషన్ చేయండి అని అయితే అడగట్లేదండి. మెయిన్గా మేము అడిగింది ఆరు సంవత్సరాలు ఎవరైతే పూర్తి చేసుకున్నారో as per guidelines, N H M guidelines ప్రకారం ఎవరైతే ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారో వాళ్ళని మాత్రమే రెగ్యులర్ చేయండి అని న్యాయంగా పోరాటం జరుగుతుందండి. ఇక్కడ మేము న్యాయంగా అడుగుతున్నామండి, ఆరు సంవత్సరాలు ఎవరైతే పూర్తి చేసుకున్నారో వాళ్ళకి రెగ్యులరైజేషన్ చేయండి అని. అది మా ఫస్ట్ డిమాండ్ అండి. అలాగే సెకండ్ డిమాండ్ ఏంటి అంటే ట్వంటీ త్రీ పర్సెంటేజ్ హైక్ అండి. ఎన్హెచ్ఎంలోని చాలా క్యాడెట్స్ ఉన్నారండి. ఎన్హెచ్ఎంలో ప్రతి ఒక్కరికి ట్వంటీ త్రీ పర్సెంటేజ్ హైక్ ఇచ్చారండి. కానీ మా ఉద్యోగాలకి ఎవరైతే సిహెచ్ఓస్, కమ్యూనిటీ హెల్త్ వర్క్ ఆఫీసర్గా పనిచేస్తున్నారో మాకు ఎవ్వరికి ట్వంటీ త్రీ పర్సెంటేజ్ హైక్ ఇవ్వలేదండి. అది ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పేసి మేము గవర్నమెంట్ని అడుగుతున్నామండి. మాకు ట్వంటీ త్రీ పర్సెంటేజ్ హైక్ ఇవ్వమని అడుగుతున్నామండి. అండ్ నెక్స్ట్ మా డిమాండ్ ఏంటి అంటే ఫిక్స్డ్ పే. మాకు గవర్నమెంట్ ఏం చెప్తుందంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ మీకు పే చేస్తున్నాము regular pay plus incentives fifteen thousand ఇస్తున్నాము. టోటల్ నలభై వేలు వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఎమ్ఎల్హెచ్పీస్కి. ఇదే చాలా ఎక్కువ. అన్ని రాష్ట్రాల్లో చూస్తుంటే మన రాష్ట్రంలో చాలా ఎక్కువగా నలభై వేలు జీతం వీళ్ళకి ఇస్తున్నామని చెప్తున్నారండి. ఈ రోజు ఇప్పటి వరకు ఏ ఒక్కరు కూడా నలభై వేలు అనేది వాళ్ళ అకౌంట్లో వాళ్ళ శాలరీ అనేది నలభై వేలు అని ఎవ్వరూ చూడలేదండి. అది చెప్పడం వరకే జరుగుతుంది కానీ మా అకౌంట్లో ఎవరికి నలభై వేలు రాలేదండి. సో మీరు ఏదైతే చెప్తున్నారో, గవర్నమెంట్ ఏదైతే చెప్తుందో నలభై వేలు ఇస్తున్నారని, ఆ నలభై వేలు మాకు ఫిక్స్డ్ పే చేయమని అడుగుతున్నామండి. అండ్ నెక్స్ట్ ఇన్సెంటివ్స్ అంటున్నారండి, పదిహేను వేలు ఇస్తున్నారని. ఆ పదిహేను వేలు మాలో ఎవరికి ఫుల్ ప్లేట్స్గా పదిహేను వేలు పడట్లేదండి. వర్క్ పర్ఫార్మెన్స్ బేస్డ్ అంటున్నారండి. అందరూ వర్క్ చేస్తున్నారు, అందరూ రెగ్యులర్గా డ్యూటీస్కి వెళ్తున్నారు, అందరూ వర్క్ చేస్తున్నారు. వర్క్ పర్ఫార్మెన్స్ బేస్డ్ అన్నప్పుడు పదిహేను వేలు వేయండి. ఎందుకు పదిహేను వేలు వేయట్లేదు మాకు? పదిహేను వేలు కాకుండా మాకు అందరికీ పడుతున్నది ఇన్సెంటివ్స్ ఎంత అంటే మూడు వేలు, ఐదు వేలు, ఆరు వేలు అండి. అలా కాకుండా మీరు చెప్తున్నట్టే పాతిక వేలు ప్లస్ ఫిఫ్టీన్ థౌసండ్ ఈ రెండు కలిపి నలభై వేలు ఫిక్స్డ్ పే మాకు చేయాలని చెప్పేసి మేము గవర్నమెంట్ని అడుగుతున్నామండి.
ఒకవేళ కానీ మీ పరిష్కారం కాకపోతే భవిష్యత్ కార్యాచరణ?
సార్, మా డిమాండ్స్ కనుక ఇంకా కొనసా మా డిమాండ్స్ కనుక మాకే కనుక ఇంకా ఇవ్వకపోతే మేము ఇంకా సమ్మెను కొనసాగిస్తూనే ఉంటాం సార్. ఎందుకంటే ఇది న్యాయంగా పోరాటం సార్, న్యాయమైన పోరాటమే. మేము శాంతియుతంగానే చేస్తున్నాం ఈ పోరాటాన్ని, కానీ న్యాయంగా అడుగుతున్నాం సార్. మేము ఎక్కడ అన్యాయం అడగలేదు. మాకేమి లక్షల జీతాలు ఇచ్చేయండి, అంత పెంచేయండి, ఇంత పెంచేయండి అని అడగట్లేదు సార్. మేము మాకు ఇచ్చేదే మీరు చెప్పిన నలభై వేలు అదే ఫిక్స్డ్ పే అడుగుతున్నాం సార్. మేము అడిగింది న్యాయంగానే అడిగాం కనుక ఆ ఫిక్స్డ్ పే మాకు ఇవ్వండి సార్. పిఎఫ్ సార్, కనీసం పిఎఫ్ కూడా కట్ అవ్వలేని ఉద్యోగాలు సార్ మావి. చెప్పుకోవడానికే గవర్నమెంట్ ఉద్యోగాలు, కానీ వెనకాతలు చూస్తే గవర్నమెంట్ అన్న పేరు తప్పించి మాకు ఏ బెనిఫిట్స్ రావట్లేదు సార్. పిఎఫ్ అయినా మాకు కట్ అయ్యేలా చూడండి సార్. బయట ఏ ఉద్యోగం చేసుకున్నా, ఒక సెక్యూరిటీ జాబ్ చేసుకున్నా, ఏ షాపింగ్ మాల్స్లో చేసుకున్నా, ఏ బ్యాంక్లో చేసుకున్నా, ఎలాంటి దాంట్లో చేసుకున్నా సరే కనీసం పిఎఫ్ కట్ అవుతుందంటే పిఎఫ్ దేనికండి కట్ అవుతుంది? ఫ్యూచర్లో మనకి దేనికైనా ఆ డబ్బులు ఉపయోగించుకోవడానికి అవి మనం దాచుకున్న డబ్బులే కదండి. అలా అను- అలా అనుకునే ఆ పిఎఫ్ అనేది మేము దాచుకుంటాం. అలాంటి పిఎఫ్ కూడా కట్ అవ్వకపోతే ఇది గవర్నమెంట్ ఉద్యోగంగా మేము ఎలా భావిస్తామండి? ఎవరికైనా చెప్పుకోవడానికైనా సరే వీళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నారు అని అనుకోవడమే తప్పించి మాకు గవర్నమెంట్ నుంచి బెనిఫిట్స్ అనేవి పిఎఫ్ కూడా రావట్లేదండి. కనీసం పిఎఫ్ అయినా మాకు కట్ అయ్యేలా చూడమని గవర్నమెంట్ మేము వేడుకుంటున్నాం సార్.